నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ బఠానీ ఆలూ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కర్రీ చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక four to five spoon oil add చేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో మనం వన్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర, అలానే వన్ రెడ్ చిల్లీ హాఫ్కి కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక రెండు, కొంచెం కరివేపాకు వేసి ఆనియన్స్ని బాగా వేంపుకోవాలి. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేంపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆలు, మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ గ్రీన్ పీస్, ఫ్రెష్ బఠానీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేంపుకోవాలి. కొంచెం పసుపు, మన కర్రీకి సరిపడంత రాక్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇది ఇలానే బాగా వేంపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. సో మనం ఇలా కొంతసేపు తిప్పుకుంటూ గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఒక ఫోర్ టొమాటోస్ని సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టొమాటోస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో మనం కారంకి తగ్గంత వన్ స్పూన్ చిల్లీ పౌడర్ నేనైతే వేసుకున్నాను. కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. One spoon chilli powder, one spoon dhania powder add చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. గ్రేవీ కోసం నేను ఒక చిన్న పౌడర్ రెడీ చేసుకోవాలి. ఎలానో చెప్తాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొబ్బరి కొంచెం కొబ్బరి తర్వాత వేంపుకున్న పల్లీలు, అలానే ఒక ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లిపాయలు తీసుకొని ఇవన్నీ గ్రైండ్ చేసి పౌడర్గా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు, ఇలా పౌడర్గా చేసి ఉంచుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఈ గ్రేవీలో యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ పౌడర్ మనకు ఒక మంచి కమ్మటి ఫ్లేవర్ ఇస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ పౌడర్ అయితే వేసుకోండి. అలానే వన్ కప్ వాటర్ యాడ్ చేసి మనం కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత బాగుందో. అంతేకాదు చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి అన్నిటికీ చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you all.